Big boss కార్యక్రమంలో పాల్గొన్న ధనరాజ్ ఏడ్చేశాడు. తన భార్యను తలుచుకుంటూ తనకు ఎలా ఉందో అంటూ భోరున విలపించాడు. Bigg boss కార్యక్రమంలో భాగంగా ధనరాజ్ను bigg boss కన్సెషన్ రూమ్లోకి పిలిచారు. మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అని ధనరాజ్ని అడిగారు. వెంటనే ధనరాజ్ తన భార్య గురించి చెప్పాలని ఉందని ఎమోషనల్కు లోనయ్యాడు. ఆపుకోలేని దుఃఖంతో బోరున విలపించాడు ధనరాజ్. తన భార్య 8వ నెల గర్భంతో ఉందని ధనరాజ్ చెప్పాడు. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఆమెకు తోడుగా ఉండాల్సిన అవసరం ఉన్నా bigg boss షోకు వచ్చానని ధనరాజ్ పేర్కొన్నాడు. బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత తొలివారమే ఎలిమినేట్ అవుతానని భావించానన్నాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి తన భార్యకు సేవ చేసుకోవచ్చని భావించినట్లు ధనరాజ్ చెప్పారు. కానీ రెండో వారం గడిచినా కూడా సక్సెస్ఫుల్గా ఈ bigg boss షోలో ఉండడం ఒకవైపు సంతోషంగా ఉన్నా అంతకంటే ఎక్కువ బాధ ఉందని ధనరాజ్ వివరించాడు. అయితే bigg boss ప్రస్తుతం తనను ఓ మనిషిలా మార్చేసిందని ధనరాజ్ చెప్పాడు. గర్భవతి అయిన భార్య సిరికి తానే అన్ని రకాల సేవలు చేయాలనుకుంటున్నాను. కానీ ఇక్కడ ఎంతోమందికి అన్ని రకాల సేవలు చేస్తున్నాను. ఇక నుంచి నా భార్యకు నేనే అన్ని రకాల సేవలు చేస్తాను. వివిధ కారణాల వల్ల ఇప్పటి వరకు నేను నా భార్యను పట్టించుకోలేదు. నా భార్యకు సర్వస్వం నేనే అవుతా. అందుకు కారణం bigg boss అని ధనరాజ్ ఉద్వేగానికి లోనవుతూ చెప్పాడు. పరిస్థితిని అర్థం చేసుకున్న bigg boss ధనరాజ్ భార్యతో ఓ వీడియో షూట్ చేయించి చూపుతామని చెప్పారు. అందుకు ధనరాజ్ బిగ్ బాస్కు thanks చెప్పాడు. నీ భార్యకు ఏమైనా చెప్పాలనుకుంటే నీవు మాట్లాడే మాటలను కూడా షూట్ చేసి కూడా చూపుతాం అని bigg boss చెప్పగా ధనరాజ్ సంతోషం వ్యక్తం చేశాడు. సిరి, నీవు సమయానికి టాబ్లెట్లు వేసుకో, ఆరోగ్యం బాగా చూసుకో. సుక్కు, నీవు అమ్మను ఇబ్బంది పెట్టకు, నేను త్వరలోనే వస్తాను. గర్భంలో ఉన్న చిట్టి తల్లి, నువ్వు ఈ ప్రపంచంలోకి వచ్చేసరికి నీకు ఓ గొప్ప ఫాదర్గా మారుతాను. నీ తండ్రి గొప్ప సెలబ్రిటీ అనే విధంగా కష్టపడతాను అని ఏడ్చేశాడు ధనరాజ్. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.